హాయ్ అండి, welcome to my YouTube channel. పరమశివుడికి శిరమున చంద్రుడు ఎలా వచ్చెనో ఈ వీడియో చివరి వరకు చూసేయండి. సముద్రాన్ని అమృతం కోసం దేవదానవులు మందార పర్వతాన్ని వాసులతో మదిస్తుండగా పర్వతం సముద్రంలోకి కృంగిపోయింది. దీంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే క్రూర రూపంలో మందార పర్వతం కింద ఉండి కిందకు పోకుండా భరించాడు. ఈ ప్రక్రియలో ఐరావతం, శ్రీ మహాలక్ష్మి, అప్పసరసలు, నవనిధులు, కల్పవృక్షం, పుష్పకం, పారిజాతం ఉద్భవించాయి. అమృతం కోసం వడివడిగా చిలుకగా హలహలం ఆవిర్భవించింది. భరించరాని వేడితో ప్రళయాగ్నితో ఉన్న ఆ మంటలను దేవదానవులు భరించలేకపోయారు. బ్రహ్మ దేవతలకు ఈ సమస్య పరిష్కారం శ్రేష్టమైనది. చివరకు బ్రహ్మ ఆ అనంతశయనుడికి విన్నపించాడు. హరి సూచనతో బడిబాగ్ని చల్లార్చాలంటే ఆ పరమేశ్వరుడికి శరణ్యమని ప్రార్థించారు. వారి విన్నతిని విన్న శివుడు ఆ హలహలాన్ని ముద్దలు చేసి మింగి గొంతులో ఉంచుకున్నాడు. కానీ ఆ హలహలాన్ని వేడికి శివుని శరీరం నల్లగా మారుతోంది. దీన్ని గమనించిన బ్రహ్మ ఆలోచించి చివరకు చంద్రుణ్ణి పిలిచి రుద్రుని జుటాజుటములో ఉండమని కోరాడు. చంద్రుని కిరణాలు లేలేతగా ఉంటాయి, వేడిని తగ్గిస్తాయి. దీంతో చంద్రుడు శివుని కేశములపై తన శశికిరణాలను ప్రసరించాడు. అయినా వేడి తగ్గకపోవడంతో గంగను పిలిచి ఉమావతి శిరస్సుపై ఉండి నిత్యం నీటి ప్రవాహముతో అభిషేకం చేయమని కోరాడు. గంగ నాటి నుంచి నిత్యాభిషేకములో ఆ జంగమయ్యకు ఉపశమనం కలిగిస్తోంది. అందుకనే శివునకు గంగాధరుడు, చంద్రశేఖరుడు అని పేర్లు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.